అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sai-Nidhi Research. ఈరోజు మనం జన్యు పరీక్ష, genetic testing లేదా డిఎన్ఏ టెస్టింగ్ అంటే ఏమిటి, ప్రస్తుతం ఎన్ని రకాల జెనెటిక్ టెస్ట్స్ అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ పరిస్థితుల్లో ఏ రకమైన టెస్ట్స్ చేస్తారు అనే అంశం గురించి చర్చించబోతున్నాం. ముందుగా genetic testing లేదా జన్యు పరీక్ష గురించి తెలుసుకుందాం. genetic testing, దీనిని డిఎన్ఏ టెస్టింగ్ అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా మానవులలోని డిఎన్ఏ సీక్వెన్స్ లేదా క్రోమోజోమ్ నిర్మాణాలలోని మార్పులను గుర్తించేందుకు ఉపయోగపడే పరీక్ష. వీటితో పాటు శరీరంలో జీన్ ఎక్స్ప్రెషన్లో లోపం వల్ల తయారయ్యే ఆర్ఎన్ఏని గుర్తించడంలో, బయోకెమికల్ అనాలిసిస్ వలన ప్రోటీన్లలోని లోపాలను గుర్తించడంలో ఈ genetic testing చాలా వరకు ఉపయోగపడుతుంది. వైద్యపరంగా వివిధ రకాల మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్లో వారిలో ఉన్న జన్యుపరమైన లోపాలను నిర్ధారించడానికి లేదా వాటి వల్ల కలిగే నష్టాలను అంచనా వేయడానికి లేదా ఒక వ్యక్తి యొక్క జన్యు లోపాల ఆధారంగా దానికి తగినట్టుగా వైద్య చికిత్సలను చేయడానికి ఉపయోగపడే సమాచారాన్ని పొందటానికి జన్యు పరీక్షను ఉపయోగిస్తారు. డిఎన్ఏ పెటర్నిటీ టెస్ట్ అనే జన్యు పరీక్ష ద్వారా పిల్లల యొక్క అసలు తల్లిదండ్రులను, అంటే జన్యుపరమైన పోలికలు కలిగిన తల్లి మరియు తండ్రి వంటి బంధువులను నిర్ణయించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మానవులలో జన్యుపరమైన లోపాలను కనుగొనేందుకు చాలా సంవత్సరాలుగా వివిధ రకాల జన్యు పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభైలో మొదటగా మానవ కణంలోని క్రోమోజోముల సంఖ్యను కనుగొనేందుకు జన్యు పరీక్షలు ప్రారంభమయ్యాయి. మానవులలో సాధారణ క్రోమోజోమ్ సంఖ్యాపరంగా లేదా స్ట్రక్చర్ పరంగా లోపాలున్నటువంటి వివిధ రకాల అసాధారణతలు అయినటువంటి ట్రైసోమీ ఇరవై ఒక్క, డౌన్ సిండ్రోమ్ లేదా మోనోసోమి ఎక్స్, టర్నర్ సిండ్రోమ్ వంటి కొన్ని జన్యు పరిస్థితుల నిర్ధారణతో జన్యు పరీక్షలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో కనుగొనబడినటువంటి క్రోమోజోమ్ బాండింగ్ విధానం వల్ల చాలా రకాల క్రోమోజోమ్ లోపాలను గుర్తించేందుకు సులభతరమయ్యింది. క్రోమోజోమ్ పరీక్షలే కాకుండా డిఎన్ఏలో కలిగే లోపాలను వివిధ రకాల మాలిక్యులార్, జీనోమిక్స్ మరియు సీక్వెన్సింగ్ వంటి జన్యు పరీక్షల ద్వారా చాలా రకాల జన్యు వ్యాధులను కనుగొనడం జరిగింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ రెండు వేల పద్దెనిమిది రిపోర్ట్ ప్రకారం ప్రస్తుతం దాదాపు రెండు వేలు రకాల జన్యు వ్యాధులను కనుగొనేందుకు సుమారుగా అరవై ఎనిమిది వేలు జన్యు పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. ఈ జెనెటిక్ టెస్టింగ్లో వివిధ రకాల జన్యు లోపాలు, డిఎన్ఏ మరియు ప్రోటీన్లలో లోపాలకు కారణమైనటువంటి జినోటైప్లు, మ్యూటేషన్లు, ఫినోటైప్లు, కారియోటైప్లను కనుగొనడం జరుగుతుంది. ఇవి ఒక మానవుని జీవితకాలంలో ఒకే విధంగా అంటే ఎలాంటి మార్పు జరగని జన్యు మరియు క్రోమోజోమ్ల ఇన్ఫర్మేషన్ను తెలపడంతో సహాయపడతాయి. ఈ genetic testing ముఖ్యంగా రెండు రకాలుగా విభజించబడ్డాయి. ఒకటి డయాగ్నోస్టిక్ టెస్టింగ్, రెండు నాన్ డయాగ్నోస్టిక్ టెస్టింగ్. ముందుగా డయాగ్నోస్టిక్ టెస్టింగ్ గురించి తెలుసుకుందాము. ఇందులో I cell free fetal D N A పరీక్ష, టూ న్యూబోర్న్ స్క్రీనింగ్, నవజాత screening. Three screening testings. Four carrier testing. V ప్రై ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్. Six prenatal diagnosis. Seven ప్రిడిక్టీవ్ మరియు ప్రిసింప్టోమాటిక్ టెస్టింగ్. ఎయిట్ ఫార్మకోజీనోమిక్స్ లాంటివి ఉంటాయి. Cell free fetal D N A testing C F F D N A ఇది ఒక రకమైన పిండంకు సంబంధించిన నాన్ ఇన్వాసివ్ టెస్ట్. ఈ టెస్ట్ ముఖ్యంగా ప్రెగ్నెన్సీ అయిన ప్రారంభ దశలో గర్భంలోని శిశువు యొక్క ఆరోగ్య స్థితిని తెలుసుకునేందుకు ఆ మహిళ యొక్క చేతిలోని బీన్స్ నుండి రక్తం సేకరించి చేసే జన్యు పరీక్ష. డౌన్ సిండ్రోమ్ లాంటి లోపాలను కనుగొనేందుకు ఇప్పటి వరకు కూడా ఉపయోగించే చాలా సెన్సిటివ్ అలాగే స్పెసిఫిక్ అయినటువంటి జన్యు పరీక్ష. న్యూబోర్న్ స్క్రీనింగ్, నవజాత స్క్రీనింగ్ అప్పుడే పుట్టిన శిశువులో ఏమైనా జన్యు లోపాలు ఉంటే వాటికి సరైన ట్రీట్మెంట్ చేయడానికి ఉపయోగించే జన్యు పరీక్ష. ఈ విధానంలో శిశువు యొక్క కాలి భాగం నుండి పుట్టిన ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల లోపు రక్తం సేకరించి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పరీక్షలు శిశువు యొక్క ఆరోగ్య సమస్యలను లోతుగా గుర్తిస్తాయి. అందువల్ల ఇవి పిల్లలకు ఆరోగ్యకరమైన పెరుగుదలకి మరియు అభివృద్ధికి సాధ్యమైనంత ఉత్తమమైన చికిత్సను వీలైనంత త్వరగా చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ న్యూబోర్న్ స్క్రీనింగ్లో ముఖ్యంగా ఫినైల్ కిటోన్యూరియా, కాంజెనిటాల్ హైపోథైరాయిడిజం లాంటి జన్యు వ్యాధులను కనుగొనవచ్చు. స్క్రీనింగ్ టెస్టింగ్స్ అనేక సందర్భాల్లో మానవునిలో ఫిజికల్గా కనిపించే అసాధారణతలు మరియు లక్షణాల ఆధారంగా ఒక పర్టికులర్ కండిషన్ను అనుమానించినప్పుడు ఆ స్థితిని నిర్ధారించడానికి జన్యు పరీక్ష ఉపయోగించబడుతుంది. ఈ జన్యు పరీక్షలు ఆ వ్యక్తి యొక్క రోగ నిర్ధారణ చేయడానికి జీవితంలో ఎప్పుడైనా చేయవచ్చు. వీటి ఆధారంగా భవిష్యత్లో ఆ వ్యాధి స్థితి గురించి ఏ విధంగా జాగ్రత్తలు అలాగే ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి యొక్క కుటుంబంలోని ముందు తరాలలో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అనే వ్యాధి ఉన్నట్లయితే ఆ వ్యక్తి తన జీవిత ఆకాలంలో తరచుగా స్టమక్ పెయిన్, యూరిన్లో రక్తం రావడం, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ లేదా కిడ్నీ స్టోన్స్ లాంటి లక్షణాలు ఉన్నట్లయితే వారిలో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ కి సంబంధించిన genetic screening టెస్టింగ్స్ చేయడం వల్ల ఆ రోగ నిర్ధారణ చేయవచ్చు. కానీ కొన్ని రకాల జన్యు పరిస్థితులకు ఈ పరీక్షలు అందుబాటులో ఉండకపోవచ్చు. కారియర్ టెస్టింగ్ ఇది ఎవరైనా ఒక వ్యక్తి తన జన్యు వ్యాధి స్థితిని తెలుసుకునేందుకు లేదా ముందు తరాలకు ఏ విధంగా ఆ జన్యు వ్యాధిని వ్యాపింపచేస్తాడో తెలుసుకునే పరీక్ష. ఈ రకమైన పరీక్షను సాధారణంగా ఒకే రకమైన వ్యాధి వారి కుటుంబంలో తరచుగా సంభవించినప్పుడు దాని యొక్క స్థితి అలాగే ముందు తరాలకు ఎంతవరకు వచ్చే అవకాశం ఉందో తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల ఆ వ్యాధి కలిగిన వ్యక్తులలో సరైన ట్రీట్మెంట్ తీసుకోవడంలో అలాగే ఈ వ్యాధి ముందు తరాలకు రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలపై సరైన అవగాహన వస్తుంది. ఉదాహరణకు ఒకవేళ భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి సిస్టిక్ ఫైబ్రోసిస్ వంటి జన్యు స్థితి కలిగి ఉన్నట్లయితే వారికి పుట్టబోయే సంతానంలో కూడా ఈ సిస్టిక్ ఫైబ్రోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల గర్భం ధరించడానికి ముందు క్యారియర్ టెస్టింగ్ చేసుకున్నట్లయితే ఆల్టర్నేట్ రీప్రొడ్యూక్టివ్ మార్గాలను అనుసరించే అవకాశం ఉంటుంది.
గర్భధారణ సమయంలో చేసుకునే క్యారియర్ స్క్రీనింగ్ వలన దంపతులకు ప్రినేటల్ లేదా శిశు రోగ నిర్ధారణ పరీక్షను నిర్ణయించడంలో సహాయపడుతుంది మరియు అవసరమైతే జన్యుపరమైన పరిస్థితితో బాధపడుతున్న శిశువు కోసం మానసికంగా, వైద్యపరంగా మరియు ఆర్థికంగా సిద్ధం చేయడంలో వారికి సహాయపడుతుంది. Pre implantation genetic testing P G T. Pre implantation genetic testing P G T అనేది ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ విధానంలో పొందినటువంటి పిండాలలో జన్యుపరమైన అసాధారణతలను గుర్తించడానికి ఉపయోగించే ఒక అత్యాధునిక పరీక్ష. ఈ ప్రీ ఇంప్లాంటేషన్ genetic testing యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే క్రోమోజోమ్ అసాధారణతలు లేని పిండాలను ఎంచుకుని వాటిని ఆ మహిళ గర్భంలోకి ట్రాన్స్ఫర్ చేయడం. గర్భధారణకు ముందు ఈ పరీక్ష చేయడం వల్ల వారి భవిష్యత్ పిల్లలలో జన్యుపరమైన వ్యాధికి అవకాశం తగ్గించే అవకాశాన్ని అందిస్తుంది. ప్రినేటల్ డయాగ్నోసిస్. మీరు గర్భవతిగా ఉన్నప్పుడు మీ అభివృద్ధి చెందుతున్న శిశువు, పిండం యొక్క జన్యువులు లేదా క్రోమోజోమ్లలో ఏ విధమైన లోపాలు ఉన్నాయో ప్రినేటల్ డిఎన్ఏ పరీక్ష ద్వారా కనుగొనవచ్చు. ప్రినేటల్ టెస్టింగ్ అన్ని సాధ్యమయ్యే పరిస్థితులను పరీక్షించదు, కానీ అది మీ బిడ్డను ప్రమాదకరమైన జన్యు వ్యాధులతో పుట్టే అవకాశాలను నిర్ధారిస్తుంది. Down syndrome, Patau syndrome, Klinefelter syndrome, Turner syndrome లాంటి క్రోమోజోమ్ లోపాలను ఈ పరీక్ష ద్వారా కనుగొనవచ్చు. కుటుంబం యొక్క అసాధారణత జన్యు చరిత్ర కారణంగా మీ శిశువుకు జన్యుపరమైన పరిస్థితి వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లయితే మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ను ప్రినేటల్ డయాగ్నోసిస్ను సిఫారసు చేయవచ్చు. ప్రిడిక్టివ్ మరియు ప్రిసింప్టోమాటిక్ టెస్టింగ్. ప్రిడిక్టివ్ మరియు ప్రిసింప్టోమాటిక్ టెస్టింగ్ అనేవి పుట్టిన తర్వాత లేదా జీవితంలో ఎప్పుడైనా జన్యు వ్యాధులు బయటపడినప్పుడు చేసుకునే పరీక్షలు. ఒక వ్యక్తి యొక్క కుటుంబంలో ఎవరికైనా ఒక వ్యాధి తరచుగా కొన్ని తరాలలో కనిపించినప్పుడు ఆ వ్యక్తిలో ఆ లక్షణాలు లేనప్పటికీ ఆ జన్యు వ్యాధి అంతర్గతంగా ఉండే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పరీక్ష వారి జన్యు వ్యాధి స్థితిని తెలిపేందుకు ఉపయోగపడుతుంది. వీటిలో రొమ్ము క్యాన్సర్ వంటి కొన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఒకవేళ మీ కుటుంబంలోని ఎవరికైనా రొమ్ము క్యాన్సర్ వ్యాధి ఉన్నట్లు గమనించినట్లయితే మీరు క్యాన్సర్కు సంబంధించిన ఏవైనా లక్షణాలను అభివృద్ధి చేయకముందే మీరు జన్యుపరమైన రుగ్మతను అంతర్గతంగా ఎలా అభివృద్ధి చేస్తారో లేదో ప్రిసింప్టోమాటిక్ టెస్టింగ్ తెలియజేస్తుంది, కానీ ఒక వంద శాతం ఖచ్చితంగా కాదు. ఈ రకమైన పరీక్ష జరిగినప్పుడు ఎర్రర్లకు ఎల్లప్పుడూ అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు దీన్ని చేసే ముందు దీని గురించి మీ ప్రొవైడర్తో మాట్లాడండి. ఫార్మకోజీనోమిక్స్. జన్యు లోపం ఒక రోగి వాడే డ్రగ్ రెస్పాన్స్ను కూడా నియంత్రిస్తుంది. ఒక వ్యక్తికి ఒక వ్యాధి లేదా ఆరోగ్య పరిస్థితి ఉన్నప్పుడు ఫార్మాకోజెనోమిక్స్ పరీక్ష ఒక వ్యక్తి యొక్క జన్యు స్థితి ఏ విధంగా ఉందో తెలుపగలదు. అందువల్ల ఏ మోతాదులో ఏ మెడిసిన్ రోగికి సురక్షితమైనది మరియు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుందో నిర్ణయించవచ్చు. మానవ జనాభాలో ప్రజల జన్యువులలో సుమారు పదకొండు మిలియన్ సింగిల్ న్యూక్లియోటైడ్ పాలిమార్ఫిజమ్స్ ఎస్ఎన్పీలు ఉన్నాయి. ఈ ఎస్ఎన్పీలు కొన్ని డ్రగ్స్లకు ఒక వ్యక్తి యొక్క డ్రగ్ రియాక్షన్కి సంబంధించిన సమాచారాన్ని వెల్లడిస్తాయి. కీమోథెరపీ చేయించుకునే క్యాన్సర్ రోగులకు ఈ రకమైన జన్యు పరీక్షను ఉపయోగించవచ్చు. వీరి క్యాన్సర్ కణజాలం యొక్క శాంపిల్ను ప్రత్యేక ప్రయోగశాల ద్వారా జీన్ అనాలిసిస్ కోసం పంపవలెను. ఈ జీన్ అనాలిసిస్ తరువాత తిరిగి పొందిన సమాచారం ట్యూమర్లోని జన్యు లోపాలను గుర్తించగలదు. దీని ద్వారా ఉత్తమ చికిత్సను నిర్ణయించేందుకు అవకాశం ఉంటుంది. రెండు నాన్ డయాగ్నోస్టిక్ టెస్టింగ్.
ఇందులో I forensic testing, two paternity test పితృత్వ పరీక్ష, త్రీ వంశపారంపర్య డిఎన్ఏ పరీక్ష, ఫోర్ రీసెర్చ్ టెస్టింగ్ లాంటివి ఉంటాయి. ఫోరెన్సిక్ టెస్టింగ్ ఈ పరీక్ష ముఖ్యంగా చట్టపరమైన ప్రయోజనాల కోసం డిఎన్ఏ సీక్వెన్స్లను ఉపయోగించి ఒక వ్యక్తిని గుర్తించడానికి ఉపయోగిస్తారు. పైన వివరించిన పరీక్షల మాదిరిగా కాకుండా ఏ విధమైన ఇతర వ్యాధితో సంబంధం ఉన్న జన్యు లోపాలను గుర్తించడానికి ఈ ఫోరెన్సిక్ పరీక్ష ఉపయోగించబడదు. ఈ రకమైన పరీక్ష నేరాలు లేదా బాధితులను గుర్తించడంలో, అలాగే నేర అనుమానితుడిని తేల్చేందుకు వాడుతారు. అంతేకాకుండా ప్రజల మధ్య జీవ సంబంధాలను కనిపెట్టడంలో, అంటే ఉదాహరణకు తండ్రి కొడుకుల జన్యు సారూప్యతను తెలుసుకోవడం, పెటర్నిటీ లాంటి వాటి కోసం ఉపయోగించబడుతుంది. పెటర్నిటీ టెస్ట్ పితృత్వ పరీక్ష. పెటర్నిటీ టెస్ట్ అనేది సంబంధిత వ్యక్తుల మధ్య ఒకే లేదా వారసత్వ నమూనాలను గుర్తించడానికి ప్రత్యేక డిఎన్ఏ గుర్తులను ఉపయోగించి చేసే పరీక్ష. మనమందరం మన యొక్క డిఎన్ఏలో సగం తండ్రి నుండి మరియు సగం తల్లి నుండి వారసత్వంగా కలిగి ఉంటాం. దీని ఆధారంగా డిఎన్ఏ శాస్త్రవేత్తలు వివిధ రకాల సీక్వెన్సింగ్ పద్ధతులను ఉపయోగించి వారి డిఎన్ఏ సీక్వెన్స్ల మ్యాచ్ను కనుగొంటారు. వంశపారంపర్య డిఎన్ఏ పరీక్ష. ఈ పరీక్ష ఒక కుటుంబం యొక్క జన్యు వంశవృక్షానికి సంబంధించిన పూర్వీకులు లేదా జాతి వారసత్వాన్ని నిర్ణయించడానికి ఉపయోగిస్తారు. రీసెర్చ్ టెస్టింగ్ తెలియని జన్యువులను కనుగొనడం, జన్యువులు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడం, వాటి లోపాల వలన ఎలాంటి వ్యాధులు సంభవిస్తాయో కనుగొనడం మరియు జన్యు పరిస్థితులపై అవగాహన పెంచుకోవడం లాంటివి ఈ రీసెర్చ్ టెస్టింగ్ విధానంలోకి వస్తాయి. ఈ రీసెర్చ్ టెస్టింగ్లో భాగంగా చేసే పరీక్ష ఫలితాలు సాధారణంగా రోగులకు లేదా వారి హెల్త్ కేర్ ప్రొవైడర్స్కు అందుబాటులో ఉండవు. మీరందరూ జన్యు పరీక్ష, genetic testing లేదా డిఎన్ఏ టెస్టింగ్ అంటే ఏమిటి? ప్రస్తుతం ఎన్ని రకాల జెనెటిక్ టెస్ట్స్ అందుబాటులో ఉన్నాయి? ఏ ఏ పరిస్థితుల్లో ఏ రకమైన టెస్ట్స్ చేస్తారు అనే అంశాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్ బాక్స్లో పంపండి. genetic counseling మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం doctor Rajeshwar Koppula P H D medical genetics ని సంప్రదించండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మనం మళ్ళీ మరో ముఖ్యమైన టాపిక్లో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ ధన్యవాదాలు.